హలో అండి, మీ అందరికీ ధన్యవాదాలండి. మన వీడియోలన్నీ చూస్తున్నారు కదా, మరి మన వీడియో ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు వీడియో మంచి వీడియో అనమాట. రెసిపీ ఏంటంటే బొమ్మిడి చేపల పులుసు ఇంకా రాగి సంకటి చేస్తున్నా. చూడండి, చాలా మంచి ఆహారం ఇది, బలమైన ఆహారం. మన పూర్వీకులు ఇవి తినే చాలా బలంగా ఉన్నారు. ఈ కర్రీకి నేను వేడి నీళ్ళు పెట్టుకున్నానండి, కట్టెల పొయ్యి వెలిగించి. ఇదిగోండి, వేడి నీళ్ళు బాయిల్ అయినాయి కదా బాగా. ఈ బొమ్మిడి చేపలు వేడి నీళ్ళల్లో వేసి మంచిగా కడగాలి. ఒక 4-5 సార్లు శుభ్రం చేసుకోవాలండి మనం. దాంట్లో ఇసుక, డస్ట్, దుమ్ము, ధూళి ఉంటుంది కదా, అవన్నీ కూడా మంచిగా కడుక్కోవాలి. అప్పుడే స్మెల్ లేకుండా చాలా బాగుంటుంది కూర, రుచిగా కూడా ఉంటుంది. నీళ్ళల్లో వేసి బాగా ఒక 5-6 సార్లు శుభ్రం చేసి పెట్టుకున్న బొమ్మిడి చేపలు ఒక పాత్ర కర్రీ చేసుకోవడానికి పెట్టాను. వేడెక్కింది కదా, కర్రీకి ఆయిల్ వేసుకుంటున్నాను. ఇది చేపల కర్రీ కాబట్టి ఒక 5-6 స్పూన్లు ఆయిల్ వేసా. ఇగండి, ఆయిల్ వేడెక్కాక చేపలు ఇందులో వేసి ఆయిల్లో వేయించాలి కొంచెం దోరగా. ఇలా వేగినాయి కదండి చేపలు, కాస్త నీసు వాసన పోయి మంచి దోరగా వేగినాయి. ఇలా వేగినప్పుడు ఒక పెద్ద ఆనియన్ కట్ చేసుకొని వేసుకున్నాం. ఒక స్పూను అల్లం వెల్లిపాయ పేస్టు. ఆనియన్ కాస్త వేగిందాక ఆయిల్లో వేయించాలి. ఈ అల్లం వెల్లిపాయ పేస్టు, ఆనియన్ వాసన మొత్తం కూడా ఆ చేప ముక్కకు పట్టేసి చేప నీసు వాసన లేకుండా ఉంటుంది. ఒక పావు టీ స్పూను, కొంచెం గరం మసాలా. అలా వేగినాక ఒక 4-5 టమాటాలు, ఒక 2 పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసి వేసాను చూడండి. అడుగంటకుండా ఒకసారి కలుపుకున్నాము. మనకి కావాలంటే 2 వంకాయలు కూడా కట్ చేసి వేసుకోవచ్చు. నేను 4 వంకాయలు కూడా కట్ చేసేస్తున్నా, తెల్ల వంకాయలు. ఉప్పు వేస్తున్నానండి నేను, కళ్ళుప్పు ఒక స్పూన్ అంతా వేసా. మీకు రుచికి సరిపడా వేసుకోండి. కారం కూడా ఒక స్పూన్ వేసా. కొబ్బరి, ధనియాలు, ఎల్లుల్లిపాయ దంచిపెట్టిన మసాలా.
ఇదిగోండి, ఒక నిమ్మకాయ అంతా చింతపండు పులుసు తీసుకొని చింతపులుసు పోసుకుందాం. చేపల పులుసుకి ఎప్పుడైనా చింతపులుసు వేస్తేనే రుచి. అది ఎండు చేప అయినా సరే, పచ్చి చేప అయినా సరే. మీకు కాబట్టినంత వాటర్ యాడ్ చేసుకోండి పులుసుగా కావాలంటే. పెట్టి బాగా ఉడికించుకోండి కర్రీ. అంటుతుందేమోనని చూసుకోవాలండి మధ్యలో మధ్యలో ఒకసారి అలా కలపాలి. అడగంటలేదు, చాలా బాగుంది. ఇంకా కర్రీ ఉడికిపోయిందండి, దించేస్తున్నాను. కొత్తిమీర జల్లి. ఇప్పుడు రాగి సంకటికి వాటర్ పెట్టుకున్నానండి. రాగి సంకటే కదా అనుకోబాకండి, డిఫరెంట్గా చేస్తాను నేను. ఒక గ్లాస్ పిండి తీసుకున్నారనుకోండి, 2.25 గ్లాసులు వాటర్ తీసుకోండి. ఆ లెక్క ప్రకారం నేను వాటర్ తీసుకున్నాను. కాస్త ఉప్పు కూడా ఒక 2 స్పూన్లు వేసా. వాటర్ బాయిల్ అయిందండి. మనకి బియ్యం రవ్వ, సన్న బియ్యపు రవ్వ బయట దొరుకుతుంది కదా, అది ఒక గ్లాస్ తీసుకున్నాను. ఒక గ్లాసు బియ్యం రవ్వ తీసుకోవాలి, 3 గ్లాసులు రాగిపిండి తీసుకోవాలండి. బియ్యం రవ్వ లేకపోతే బియ్యపు నూకైనా తీసుకోవచ్చు. అదే ప్లేస్లో రైస్ కూడా తీసుకుంటున్నారండి ఇప్పుడు. నేనైతే బియ్యం రవ్వ తీసుకున్నాను. ఈజీగా అవుతుంది ఈ బియ్యపు రవ్వ వేసుకోవడం వల్ల. సన్నగా ఉంటుంది కదా, తొందరగా ఉడుకుతుంది. అదే బియ్యం వేసుకున్న, బియ్యపు నూక వేసుకున్న కాస్త టైం ఎక్కువ తీసుకుంటుంది, ఏం లేదు కానీ సేమ్ టేస్టే ఉంటుంది. ఇది తక్కువ టైంలో అయిపోతుంది. సన్న రవ్వ కదా, చాలా ఈజీగా ఉడుకుతుంది. చూడండి, బాగా ఉడికింది కదండి. ఉడికినప్పుడు మనం 3 గ్లాసులు పిండి అని చెప్పాను కదా, కొలిసి పెట్టుకున్నా నేను. ఈ పిండి ఇలా పోసి వదిలేసేయాలి, కలపొద్దు, మూత పెట్టుకోవాలి కాసేపు. ఇంకా అదే మెల్లగా ఉడుకుతుంది, ఉడికి వాటర్ పైకి వస్తుంది చూడండి. కాస్త మూత పెట్టి సన్న మంట మీద ఉడకనివ్వాలి. వంకాయ బొమ్మడి చేపల కర్రీ రెడీ అయింది. సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుందాం. ఇట్లా బాగా టకటక ఉడికినప్పుడు కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకోవాలి, కలిపి ముద్దలు చేసుకోవాలన్నమాట. ఇలాంటి తిండ్లు తినేయాలండి మన పూర్వీకులు, చాలా గట్టిగా స్ట్రాంగ్గా ఉండేవాళ్ళు. చూడండి ఇట్లా బాగా మెత్తగా ఉడికింది కదా.
బాగా ముద్ద అవుతుంది. ఇప్పుడు ఫస్టే కలిపితే ఏమవుతుందంటే అడుగు అంటుకుంటుంది. అడుగును వాటర్ ఉండి పైన పిండి మగ్గుతూ ఉంటుంది. అప్పుడు కాస్త మగ్గాక మనం ఇలా కలుపుకుంటే పిండి ఉడికి రాగి సంకటి చాలా అద్భుతంగా ఉంటుంది. ఇంకా రెడీ అయిపోయిందండి సంకటి. కాస్త చల్లగా అయ్యాక ముద్దలు చేస్తా. ఇప్పుడు వేడి వేడి మీద చేయి కాలుతుంది కదా, అందుకని చల్లగా అయ్యాక ముద్ద చేసుకుందామండి. దించేసా. ఇప్పుడు మనం ఏం చేయాలంటే కాస్త చేతికి నీళ్ళన్నా అద్దుకోవచ్చు, లేకపోతే నెయ్యి అయినా రాసుకోవచ్చు. కాస్త నెయ్యి రాసుకొని ఒక చిన్న గిన్నె తీసుకొని దీనికి కూడా నెయ్యి అప్లై చేసుకోవాలి. బాల్ లాగా చూసారా, ఇట్లా బాల్ లాగా తయారు చేసుకొని హెల్దీ ఫుడ్ రాగి ముద్దలండి ఇవి. రాగి సంకటి నేను మామూలుగా పిండి షాప్లో కొన్నది కాదు, గ్రైండర్కి పట్టించింది కాదు, మిక్సీలో పట్టింది కాదు, ఇసురాయిలో విసిరి పాతకాలం మన పెద్దవాళ్ళు ఎలా చేస్తారో ఆ విధంగా తయారు చేశాను అనమాట. ఆ పిండి కూడా ఇసురాయిలో విసురుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ప్యూర్ రాగులతోనే ప్యూర్ పిండి వస్తుంది మనకి. అదే మన షాప్లో పిండి కొంటే కొంచెం కల్తీ కలుస్తుంది. ఈ రాగి ముద్దలు చూడండి ఎంత బాగున్నాయో, అసలు చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినాలా అన్నట్టున్నాయి కదా. దీనికి మంచి కర్రీ కావాలండి. నాటుకోడి పులుసు, మటను పులుసు, మటన్ కర్రీ, ఇంకా కొన్ని కొన్ని రకాలు ఉంటాయి, చేపల పులుసు. ఇంకా నేను పాత వాళ్ళు మన పూర్వీకులు చేసినట్టు నేను చూసారు కదా బొమ్మిడి చేపల పులుసు చేశాను. ఆ పులుసు వేసుకొని తిని చూపిస్తాను. ఇప్పుడు నేను టేస్ట్ చూసి చెప్తానండి.
ఆహా ఆహా, భలే రుచిగా ఉందండి, అసలుకి అద్భుతంగా ఉంది. చూసారు కదా ఈ బొమ్మిడి చేపలు వంకాయ కర్రీ, ఈ రాగి సంకటి చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చేసి ఎలా వచ్చిందో మీకు ఈ రెసిపీ కామెంట్ చేయండి. కామెంట్ చేశాక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్ ఆప్షన్ టచ్ చేయండి. బాయ్ అండి.